హాయ్ అండి, welcome to Vita Vault. ఈరోజు మనం ఈ వీడియోలో కోకోనట్ బర్ఫీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా మనం ప్యాన్ తీసుకొని ప్యాన్లో గీ యాడ్ చేసుకుందాం. గీ యాడ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ రోస్ట్ చేసుకుందాం. ముందుగా నేను క్యాష్యూ వేసుకున్నాను. క్యాష్యూ కొంచెం రోస్ట్ అయ్యాక ఆల్మండ్స్, నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ డ్రై తీసుకున్నాను అండి. మీకు కావాలంటే మీరు నానబెట్టుకున్నవి కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను డ్రైవే కట్ చేసుకొని రోస్ట్ చేసుకుంటున్నాను. ఇది కూడా కొంచెం ఫ్రై అయ్యాక మనం కిస్మిస్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇవి మూడు మంచిగా రోస్ట్ చేసుకుందాం. రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. సేమ్ అదే ప్యాన్లో మనం తీసుకున్న కొబ్బరిని కూడా రోస్ట్ చేసుకుందాం. ఇక్కడ నేను కొబ్బరిని మిక్సీ వేసుకున్నాను అండి. మీకు కావాలంటే తురుము పట్టుకొని కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్న కొబ్బరిని కొంచెం కొంచెం వేసుకొని మాడిపోకుండా రోస్ట్ చేసుకోవాలి. గీలో మంచిగా రోస్ట్ చేసుకున్న తర్వాత మంచిగా వేయించుకున్నాం కదా, వేయించుకున్న కోకోనట్ని ఒక బౌల్లో తీసుకుందాం. బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుని అది కూల్ అవ్వాలి. సేమ్ అదే ప్యాన్లో మనం క్వాంటిటీని బట్టి మనం బెల్లం తీసుకోవాలి. ఇక్కడ మా టేస్ట్ ప్రకారం నేను బెల్లం తీసుకున్నానండి. మీకు కొంచెం మీరు స్వీట్ ఎక్కువ తింటే మీరు తినే దాని ప్రకారం మీరు స్వీట్ తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక కప్పు కొబ్బరికి హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నాను. మీకు కావాలంటే ఒక కప్పు కొబ్బరికి ఒక కప్పు బెల్లం కూడా తీసుకోవచ్చు. బెల్లం యాడ్ చేసుకున్నాక మనం కొంచెం వాటర్ వేసుకోవాలండి. ఒక 2 to 3 spoons, ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ అది వాటర్ వాటర్గా అయిపోతుంది. ఇప్పుడు ఆ బెల్లం కూడా మనము మంచిగా కరిగించుకోవాలి. ఈ బెల్లాన్ని కంప్లీట్గా కరిగే వరకు కరిగించుకొని, ఇది మనకి పాకం రావాల్సిన అవసరం లేదండి. కాకపోతే మధ్య మధ్యలో కలపకపోతే ఇది మాడిపోతుంది. సో అందుకని మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని కరిగించుకోవాలి. ఈలోపు మనం ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్కి గీ రాసుకొని పక్కన పెట్టుకుందాం. చేయడం వల్ల మనకి ప్లేట్కి అంటుకోకుండా ఉంటుందండి. తీసుకునేటప్పుడు మనకి ఈజీగా తీసుకోవచ్చు. గీ అప్లై చేయకపోతే మనకి తీసేటప్పుడు అదే ప్లేట్కి అతుక్కుపోతుందండి. సో దాన్ని మనము తీసుకోలేము. ఇక్కడ మనకి బెల్లం కూడా కరిగిపోయింది కదా. ఇప్పుడు కరిగిపోయిన బెల్లంలో మనం తీసుకున్న కొబ్బరిని యాడ్ చేసుకుందాం. కొంచెం కొంచెం యాడ్ చేసుకొని కలుపుకుందాం.
ఇప్పుడు ఇక్కడ గీ తక్కువైంది అనిపిస్తే కొంచెం గీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇందులో మనం ఉడికించుకోవాలండి. ఈ కొబ్బరినంతా బెల్లంతో బాగా మిక్స్ చేయాలి. ఉడికించుకుంటూ మధ్య మధ్యలో చెక్ చేసుకోండి. ఇది మనకి ఉండలా వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఉండలా వచ్చేంత వరకు, ఇది ఉండలా చేయగలిగేంత వరకు ఉడికించుకుంటే మాత్రమే మన బర్ఫీకి బాగుంటుందండి. లేకపోతే బర్ఫీస్ రావు. ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి. మధ్యలో ఇంకోసారి మనం చెక్ చేసుకుందాం, ఇది ఉండగా చేసుకోవడానికి వస్తుందా లేదా అని. చూసారా, ఇప్పుడు ఉండగా చేసుకోవడానికి వస్తుంది కదా. ఇంకొక 2 to 3 minutes fry చేసుకుందాం. ఎందుకంటే ఇది బర్ఫీ కాబట్టి దీనికి కొంచెం క్రిస్పీగా ఉంటేనే బాగుంటుంది. అందుకోసం నేను ఇంకొక 3-4 మినిట్స్ వేయించుకున్నాను. ఇప్పుడు చూస్తే ఇప్పుడు ఇది మనకి మంచిగా ముద్దలా అవుతుంది కాబట్టి మనం ఇప్పుడు యాలకుల పొడి యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను యాలకులు తీసుకొని క్రష్ చేసి వేసానండి. మీ దగ్గర యాలకుల పౌడర్ ఉంటే మీరు యాలకుల పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందామండి. ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీన్ని ఈవెన్గా చేసుకోవాలి. ఇది గీ రాసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని మంచిగా ఈవెన్గా చేసుకోవాలండి. ప్లేట్ అంతా సేమ్ ఒకేలా ఉండేలాగా చేసుకోవాలి. కప్పుకి గీ అప్లై చేసి కప్పుతో మనం ఇలా ఈవెన్గా చేసుకోవచ్చండి. ఇలా ఈవెన్గా చేసుకొని కొంచెం సేపు కూల్ చేసుకోవాలి. కూల్ చేసుకున్న తర్వాత మనం పీసెస్గా కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు చూసారా, ఈవెన్గా అయిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని గార్నిష్ చేసుకుందాం. అంతే అండి. కొంచెంసేపు కూల్ అయ్యాక ఇలాగ బర్ఫీస్గా కట్ చేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి.